మద్ది శంకర్ కాకా వెంకటస్వామి గారి సేవలను కొనియాడుతూ బడుగు బలహీన వర్గాలకు 80,000 గుడిసెలు వేయించి గుడిసెల వెంకటస్వామిగా పేరుగాంచిన గొప్ప నాయకుడని, సింగరేణి కార్మికులకు పెన్షన్ విధానాన్ని తెచ్చిన ఘనత కాకా వెంకటస్వామి గారిదని, వారి ఆశయాలకు అనుగుణంగా వారి కుమారుడు వివేక్ విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత బెంచీలు, ఎన్నో గ్రామాల్లో కాలనీల్లో ట్యాంకర్ల ద్వారా ఉచిత మంచినీటి సరఫరా, వైద్య శిబిరాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూనే పార్లమెంటు సభ్యుడిగా పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడుతూ తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు జిల్లా కార్యదర్శి సప్పిడి నరేష్, పట్టణ ఉపాధ్యక్షులు అందుగుల లక్ష్మణ్, బియ్యాల సమ్మయ్య, ప్రధాన కార్యదర్శులు అల్లంల నగేష్, సేపూరి లక్ష్మణ్, యువమోర్చా అధ్యక్షులు రంగు శ్రీనివాస్, బీసీ మోర్చా అధ్యక్షులు పూసల ఓదేలు, నాయకులు రామ్టెంకి దుర్గారాజు, సురేందర్, బండి రవి, నల్లపు లింగయ్య, గోపతి లింగయ్య, కెల్లెటి తిరుపతయ్య గారు పాల్గొన్నారు.
శంకరన్న ఇయ్యి ఒకసారి. ఎవరైనా ఇవ్వండి.
ఒక్క నిమిషం, మళ్ళీ ఒకసారి వచ్చింది వచ్చింది వచ్చానా సరే.
తెలంగాణ తొలి మలిదశ ఉద్యమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అహర్నిశలు కృషి చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే నేను కన్ను మూస్తా అని చెప్పినటువంటి గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు, మన ప్రాంతానికి ఎన్నో రకాలుగా సేవలు చేసినటువంటి మహానీయులు, ప్రియతమ నాయకులు కాకా వెంకటస్వామి గారి 7వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు మందమర్రి పట్టణంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణలో ఈ యొక్క విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటూ వారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఈ పండ్లు, బిస్కెట్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ యొక్క పళ్ళ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే వారు తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర బిల్లు పాస్ చేసినటువంటి విషయంలో కూడా వారు ఎన్నో రకాలుగా సేవలు అందించు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలందరి ఆకాంక్ష కొరకు ఎన్నో రకాలుగా పోరాటాలు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు ఏదైతే ఉన్నారో సింగరేణి కార్మికులకు పెన్షన్ తీసుకొచ్చేటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకులు. అదేవిధంగా 80,000 పేద బడుగు బలహీన వర్గాలకు గుడిసెలేపించినటువంటి గొప్ప నాయకుడు గుడిసెల వెంకటస్వామిగా పేరు తెచ్చుకున్నటువంటి కాకా వెంకటస్వామి గారు ఈ ప్రాంతానికి ఎన్నో రకాలుగా సేవలు చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన దాదాపుగా ఏడు సార్లు ఇవాళ పార్లమెంటు అభ్యర్థిగా, పార్లమెంటు సభ్యునిగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేయడమే కాకుండా కేంద్ర మంత్రిగా, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని సాధించేటువంటి విషయంలో కీలక పాత్ర పోషించి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసినటువంటి గొప్ప నాయకులు పెద్దలు కాకా వెంకటస్వామి గారు. వారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా కాపాడాలి. వారి ఆశయాలు ఏదైతే ఉన్నదో ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇలా ఇక్కడ ఉన్నటువంటి వారి ఏదైతే వారి అనుచరులుగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఇలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వారి ఆశయాలను ముందుకు తీసుకు.